ఒక్కో మతానికి ఒక్కో వర్గానికి దేవుళ్ళు వేరువేరు అయితే ప్రపంచ మానవులంతా ఒకే విధమైన ఆకారంతో ఒకే విధమైన అవయవాలతో జన్మించడం సాధ్యమయ్యేదా? ఉదాహరణకు మనం ఒక శాంసంగ్ కంపెనీ సెల్ ఫోన్ తీసుకున్నాము. ఆ ఫోన్లో స్పీకర్ పాడైపోయింది. అయితే దానికి మనము ఇతర కంపెనీ యొక్క స్పీకర్ ఫిట్ చేయగలమా అంటే వివేకవంతులు ఇచ్చే సమాధానం అస్సలు మ్యాచ్ కాదు, ఫిట్ చేయలేము అనే సమాధానం వస్తుంది. మరి ఇలాగే మన అందరికీ పుట్టించిన ఆ సర్వసృష్టికర్తన దేవుడు వేరువేరు అయితే మనమందరము కూడా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కానీ ఒకరిని ఒకరం రక్తదానాలు చేసుకుంటున్నాము. నాకు రక్తం అవసరం ఉంటే మీరు నాకు రక్తం ఇవ్వగలరు, మీకు రక్తం అవసరం ఉంటే నేను రక్తం ఇవ్వగలను. ఇక్కడ మనము వర్గాన్ని మతాన్ని చూడట్లేదు, కేవలం బ్లడ్ గ్రూప్ని మాత్రమే మనం చూస్తున్నాము. అలాగే అవయవ దానాలు కూడా చేసుకుంటున్నాము. మరి ఇంత ఈజీగా ఈ అవయవ దానాలు మనం చేసుకుంటున్నాము, మరి అవయవాలు ఒకరికి మ్యాచ్ అవుతున్నాయి అంటే మన అందరికీ సృష్టించిన ఆ సర్వసృష్టికర్తన దేవుడు ఒకే ఒక్కడు కాబట్టి ఇవల్ల సాధ్యమవుతుంది.